తెలంగాణలో ఆరు మంది అంటే ఏడు మంది ఎంపీలు ఉన్నారనమాట కేంద్రంలో. ఇప్పటిదాకా కూడా ఒక్కటి కూడా నిధులు అనేది తెలంగాణకు తీసుకురాలేని పక్షాన చూస్తూనే ఉన్నాం. మొన్న బడ్జెట్ సమావేశంలో కూడా నిర్మలా సీతారామన్ గారు పెట్టిన విషయంలో కూడా తెలంగాణకు అన్యాయమే జరిగింది, తెలంగాణకు ఒక్క బడ్జెట్ కూడా కేటాయించలేని పరిస్థితి కూడా చూసామని చెప్పేసి అంటున్నారు. మరి దాన్ని ఎలా చూడొచ్చు?
నిజామాబాద్ అరవింద్ గారు పసుపు బోర్డు తీసుకొచ్చిండు.
హ్మ్.
మరి ఎవరు తీసుకొచ్చిర్రు? వీళ్ళ కళ్ళు దొబ్బినాయా?
హ్మ్. హ్మ్.
రెండు కళ్ళు పోయినాయా? కనిపించట్లేదు. రేకు చీకటి వచ్చిందా? నడవండి, మేము అద్దాలు వేపిస్తాం.
హ్మ్.
ఏ హాస్పిటల్కి వెళ్దాం నడవండి, మేము తీసుకుపోతాం. కరీంనగర్ మా బండి సంజయ్ గారు చేయట్లేదా? మా కిషన్ రెడ్డి అన్నయ్య ఆయన చెయ్యట్లేదా?
హ్మ్.
ఎవరేం చేయట్లేదండి. రఘునందన్ గారు ఆయన ఆయన నియోజకవర్గాలు ఆయన పనులు చేయట్లేదా? నిధులు తీసుకొస్తలేదా? ఎందుకు చేయట్లేదు? మేము మేము చెయ్యకుండానే, మేము ఏం చేయకుండానే మాకు ఓట్లు పడుతున్నాయా?
హ్మ్.
మా నాయకులు గెలుస్తున్నారా? ఎప్పుడో మేము గతంలో మేము చూసుకుంటే ఒకటి రెండు సీట్లకు పరిమితమైంది. ఈరోజు ఈ దేశాలు దేశాల నుంచి ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి కూడా మేము గెలుస్తున్నాము. తెలంగాణలో బీజేపీ లేనే లేదని అన్నారు. ఇప్పుడు తెలంగాణలో బీజేపీకి కాంగ్రెస్కి పోటీ ఉంది. బీఆర్ఎస్ ఎప్పుడో చచ్చిపోయింది, అది ఆల్రెడీ దాన్ని బొంద కూడా పెట్టేసారు.
హ్మ్.
సంవత్సరికం కూడా మొన్న చేసుకున్నారు, ఇరవై ఐదేళ్ళ సంవత్సరికం అన్నారు. కాకపోవచ్చు తప్పు చెప్పారు, వాళ్ళ పార్టీ చచ్చిపోయినందుకు మళ్ళీ చేసుకున్నట్టున్నారు నాకు తెలిసి.
హ్మ్.
ఎందుకంటే పాపం పొరపాట్ల అలవాట్ల పొరపాటు అన్నట్టుగా చేసినట్టుర్రు.
రైట్. మీరు మంచి మాట అన్నారు ఇందాక, అంటే కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పేసి మీరు ఇందాక ఏదైతే పార్టీ అన్నారో అదే పార్టీ విమర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే చాలామంది విషయంలో కూడా ఇదే అపోహనో ఇది నిజమో ఖచ్చితంగా నడుస్తుంది. ఎందుకంటే ఎస్ఎల్బిసి విషయంలో కూడా ఒక్క మాట కూడా మీరు మాట్లాడలేని సందర్భాలు కూడా చూసామని చెప్పేసి అంటున్నారు. తర్వాత ఇంకా కొన్ని సందర్భాల్లో కూడా ఏ విషయంలో తీసుకున్నా కూడా బీజేపీ కాంగ్రెస్కి పక్కా సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి ప్రజలు అంటున్నారు, నాయకులు అంటున్నారు. దాన్ని ఎలా తీసుకోవచ్చు?
నేను అదే చెప్తున్నా అండి, ప్రజలు అనట్లేదు ఇక్కడ.
ఉమ్.
ఓడిపోయినటువంటి ఇంటికి పరిమితమైనటువంటి మన ముఖ్యమంత్రి గారు, ఫామస్ ముఖ్యమంత్రి గారు, ఆయన మొన్న పెట్టి సభలో ఆయన ఏదో మాట్లాడుకోండి, పాపం పెద్ద ఆయన ఇంకా మళ్ళీ ఇంకోసారి ముఖ్యమంత్రి అవుతాడన్న ఆశ లేదు, ఏదో ప్రజలకు కనిపించాలని చెప్పి వచ్చి ఆయన ఏదో మాట్లాడాడు ఒకటి.
ఉమ్. ఉమ్.
తర్వాత కేటీఆర్ గారు మనం చూసినా, హరీష్ రావు గారు చూసినా వాళ్ళలో వాళ్ళకి పడట్లేదు.
ఉమ్.
వాళ్ళు నాకు కావాలని నాకు కావాలని చెప్పి కొట్లాడి ఈరోజు రేవంత్ రెడ్డిని తీసుకుపోయి కూర్చోబెట్టారు. పిట్టపొరు పిట్టపొరు పిల్లి తీర్చిందని చెప్పి తీసుకుపోయి రేవంత్ రెడ్డిని కూర్చోబెట్టిండు. ఈరోజు revanthreddy సీఎం అవ్వడానికి కేటీఆర్ కారణం కాదా? మీరు చేసిన సపోర్ట్ కాదా? ఒకరికొకరు పడకని ఈరోజు రేవంత్ రెడ్డిని మీరు సీఎం చేసిర్రు. మళ్ళీ మమ్మల్ని ఎందుకు అంటుర్రు? మేము అసలు ఏ రోజు కూడా మాకు కాంగ్రెస్కి మాకు పడనే పడదు.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీకి మాకు అసలు పడనే పడదు.
ఉమ్.
అట్లాంటిది మేము కాంగ్రెస్ సపోర్ట్ చేసినామని చెప్పిన ఏ పుణ్యాత్ముడని ఉంటే బయటకు వచ్చి ముందుగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడండి, దమ్ము ధైర్యం ఉంటే.
ఉమ్. మళ్ళీ ఎస్ఎల్బీసీ విషయంలో ఎందుకు మాట్లాడలేని పక్షాన చూడొచ్చు?
మీరు
అంటే అంతమంది ప్రాణాలు కోల్పోయినా కూడా బీజేపీ పార్టీ నుంచి ఒక నివేదిక కానీ, అంటే ఒక కనీసం ఒక మాట కూడా మాట్లాడలేని పక్షాన కూడా చూసామని చెప్పేసి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ అంటున్నారు.
వాళ్ళు ఎప్పుడు అదే చెప్తారండి. వాళ్ళు చెప్పేదంతా బట్టబజ మాటలు. మేము ఎందుకు మాట్లాడతలేము, మేము ఎందుకు కొట్లాడతలేము?
ఉమ్.
ఈరోజు ప్రతిదాన్ని కూడా అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని మేము నిలదీసినాము.
ఉమ్.
ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎక్కడున్నా కూడా మా నాయకులు వెళ్ళిర్రు. కరోనా టైం అంటే అయిపోయింది అది, మళ్ళీ దాన్నే ఊతదంపుడు బదంపుతారు, అదే మాట మళ్ళీ రిపీట్ మాటకు పా పాడరా పాస మళ్ళీ దాసన్న అని చెప్పి అయిపోయిన పాటనే పాడుతూ ఉంటారు ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు.
ఉమ్. ఉమ్.
దానికి భజన చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు.
ఉమ్.
సో ఇట్లాంటి భజన రాయిళ్ళు మీరు అందరూ కూడా అధికారంలోకి వచ్చి మీరు పదేళ్ళు దోచుకున్నారు, ఇప్పుడు ఐదేళ్ళు వీళ్ళు దోచుకుంటున్నారు. సో వీళ్ళిద్దరు ఏంటంటే లోపంగా వీళ్ళు ఒప్పందాలు చేసుకుని చీకటి రాజ్యంలో వీళ్ళు ఒప్పందాలు చేసుకొని నాది అయిపోయింది, నువ్వు ఎంత తింటావో తిను, నేను నీ మీద ఏడుస్తా, నువ్వు నా మీద ఏడువు. ప్రజలకు ఏమవుతుందంటే వీళ్ళిద్దరూ కూడా కాదని మనం చూపించుకోవాలి అని ఒక కాన్సెప్ట్ అన్నది ఈరోజు ప్రజల ముందుకు తీసుకురావడం.
రైట్. అక్రమంగా అంటే ఇప్పుడు ఏ తప్పు లేకపోయినా కూడా కవిత గారిని జైల్లో పెట్టడం అనేది కేవలం బీజేపీకే సాధ్యమయ్యింది. అంటే ఏ విధంగా కూడా అక్కడ ఏది లేకుండా కూడా అన్నీ తీసుకుపోయి అన్ని కేసులు తీసుకుపోయి ఆరు నెలల పాటు ఒక తెలంగాణ ఆడబిడ్డను జైల్లో పెట్టిన సందర్భాలు కూడా చూసామని చెప్పేసి అంటున్నారు. దాన్ని ఎలా తీసుకోవచ్చు?
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా అండి, కేంద్రం అన్నది పార్టీ ఒకటే కాదు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా బయట వాళ్ళు స్వచ్ఛందంగా చేసినది తప్ప ఈడీ కావచ్చు, సిఐడి కావచ్చు, వాళ్ళందరూ కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి కా సంస్థలు కాదు, అవి స్వచ్ఛందంగా ఉన్నటువంటి సంస్థలు. నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా మోడీ గారు వచ్చి అక్కడ నిలబడి మా సత్యాన్ని కాపాడండోనో లేకపోతే మిమ్మల్ని కాపాడమని అడిగితే వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి వాళ్ళకి లేదు. వాళ్ళ రూల్స్, వాళ్ళకు ఉన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ కానీ, వాళ్ళకు ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్తారు తప్ప ఈరోజు మోడీ గారు వచ్చారు, మోడీ గారు కావాలని చేస్తారు, ఇవన్నీ పిచ్చి మాటలండి. లోకజ్ఞానం లేని మాటలు, చదువుకోలేని సంధ్య లేని మాటలు మాట్లాడే వాళ్ళు ఇవి.
మోడీ
సో చదువుకున్న వాళ్ళు ఎవరిని అడిగినా కూడా ఈడీ కానీ సిఐడి కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ దృష్టికి ఒక ఏదైనా ఒక నేరం అన్నది జరిగింది అని ఒక ఎలిగేషన్ వచ్చినప్పుడు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు తప్ప పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నమ్మే పరిస్థితి జనాలు లేరు. ఈరోజు క కవిత గారు ఒక పోరాటంతో తీసుకొచ్చినటువంటి ఒక బ్రాండ్ ఆవిడకి ఉంది, కానీ ఈరోజు ఆవిడే చాలా సందర్భాల్లో ఫోన్లు పగలగొట్టినని ఒప్పుకున్న సందర్భాలు మనం అందరం చూసాం. సో చాలా నీ నీ ఏమంటారంటే చాలా ఎవిడెన్స్ కలెక్ట్ చేశాక ఆవిడ అన్ని నెలలు జైల్లో ఉండడం అన్నది వాళ్ళ ఒక గవర్నమెంట్లో తీసుకొచ్చినటువంటి చట్టాలు, మనం రాసుకున్న చట్టాలే కదా. చట్టం ఎవరికి చుట్టం కాదు కదా, సీఎం అయినా ఒకటే, పిఎం అయినా ఒకటే ఇక్కడ.
అవును.
చట్టం ముందు. దీన్ని ఏదో పచ్చ కామెర వాళ్ళకి చూపించినట్టుగా లోకమంతా పచ్చగా కనిపించిన వీళ్ళకి మాత్రమే కామెరలు వచ్చినట్టు చూస్తే దాన్ని మనం ఏం చేయలేము. అది విచక్షణ లేని వాళ్ళతో మనం విమర్శలకి మనం సమాధానం చెప్పినా వేస్ట్ అక్కడ. ఎందుకంటే ఈరోజు ఒక సీఎం కూతుర్ని అని చెప్పుకొని ఆమె విరవేగడం, ఆమె చేసినటువంటి నీచమైన ఏదైతే ఆ స్కామ్ అన్నదో ఈరోజు కాదు రేపటికే ఎప్పటికైనా కూడా శిక్ష అన్నది ఆమెకి ఎప్పుడైనా భరించాల్సిందే. సో దానికి మేమేదో చేస్తామని మమ్మల్ని ఏదో బలం చేస్తే మేము దేనికైనా మేము ఓటమి కూడా మేము రుచి చూసాం. ఓడినా కూడా మేము ప్రజల్లో ఉన్నాం, గెలిచినా కూడా మేము అంతే వినయంతో ప్రజల్లోనే ఉన్నాం. మేము గెలిచాం కదని చెప్పి తలెరుగేసుకుని మేము నడవలేదు, kcr లాగంటే పిచ్చి మాటలు మాట్లాడలేదు. మీరు వేస్తూ ఉంటా లేకపోతే పోయి ఫామ్ హౌస్లో కూర్చుంటాను మా మోడీ గారు ఎప్పుడు అనలేదు. నాకు ఓటమి వచ్చినా గెలుపు వచ్చినా మీకోసమే పనిచేస్తా, మీకోసమే చనిపోతా అన్నటువంటి ఏకైక వ్యక్తి ఈరోజు నరేంద్ర మోడీ గారు. ఈరోజు బీజేపీ పార్టీ మా నాయకులు, మా కిషన్ రెడ్డి అని ఓడిపోయినా కూడా ప్రజల్లో ఆయన తిరిగాడు, ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు, అయినా ప్రజల్లోనే ఉన్నారు, ఆయన ఎంపీగా గెలిచారు, ఆయన ఎన్నిసార్లు మినిస్టర్ అయ్యాడు. ఇప్పటికీ ఎక్కడ విమర్శలు వస్తాయని నవ్వుతూ చాలా ప్రశాంతంగా చాలా వినయంగా ఆ సమస్యను పరిష్కరిస్తాం తప్ప వీళ్ళలాగా దాదాగిరో గూండాగిరో మేము చేయలేదు ఏ రోజు. మా నాయకులకు తెలియదు, మా నాయకులకు కబ్జాలు తెలియదు, మా బీజేపీ పార్టీకి బెదిరించి పైసలు అడుక్కోవడం మాకు తెలియదు. ఈ revanthreddy లాగా నోటికి నోటి కేసులో మాకు వెళ్ళడం మాకు తెలియదు. ఎక్కడన్నా మా నాయకులు ఎక్కడన్నా తప్పు జరిగితే కూడా పార్టీని సస్పెండ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఈరోజు kcr కానీ kcr కుటుంబం కానీ తెలంగాణని ఇంకొక యాభై సంవత్సరాలు వెనుకకి తీసుకెళ్ళి పాడేసి వాళ్ళు మాత్రం ఈరోజు దొరల పాలన అన్నా కాదు, దొరల కంటే కూడా రాజుల్లాగా వాళ్ళ ఆస్తులు సంపాదించారు అన్నది తెలంగాణ ప్రజలకి తెలుసు.